సీసీ న్యూస్ కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
ప్రజలందరికీ, అల్లూరు మండల ప్రజలందరికీ, ముఖ్యంగా భుజస్కంధాల మీద మోసి నాకు అత్యంత మెజార్టీ తెచ్చిన మా తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అల్లూరు నియోజకవర్గం ఒకప్పుడు అది కాస్త నెల్లూరు కావల్లో చేరింది. కావల్లో చేరిన తర్వాత కూడా అల్లూరు వాస్తవ్యులే కావల్లో పోటీ చేస్తూ వచ్చారు. కానీ ఉండూరు వ్యక్తి కంటే కూడా అల్లూరు అల్లుడికి ఎనలేని ప్రేమను చూపించిన ఊరు అల్లూరు. అది జీవితాంతం గుర్తుపెట్టుకుంటా. అల్లూరు వాస్తవ్యులు బీద మస్తానరావు గారు లేదా విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేసిన వారికంటే కూడా నాకు అత్యధికమైన మెజార్టీ ఇచ్చారంటే అల్లుడి మీద ప్రేమ ఎంత గొప్పదో అదే ప్రేమనే జీవితాంతం మీరు ఉంచుకోవాలని, అల్లుడుగా నేను కూడా ఈ ఊరి మీద అదే రకమైన అత్తగారింటి మీద మోజు ఎలా ఉంటుందో అలాగే ఉంచుకుంటానని కూడా మీ అందరికి కూడా నేను హామీ ఇస్తున్నా. అందులో భాగంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి సంతకం, మొట్టమొదటి నేను చేసినటువంటి కార్యక్రమం అల్లూరు పంచాయతీని నగర పంచాయతీ నుంచి గ్రామ పంచాయతీగా మార్చుతానని ఎలక్షన్లో ఏదైతే హామీ ఇవ్వటం జరిగిందో దాని మీదనే నా మొదటి తొలి అడుగు నడిచిందని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. నేను పెట్టినటువంటి సంతకాలు మొట్టమొదటి ముఖ్యమంత్రి గారిని నేను, బీద రవిచంద్ర గారు ఇద్దరం కూడా కలిసి కలవటం జరిగింది. రెండు ఇద్దరు మంత్రులు కలవటం జరిగింది. ఒకటి ఇరిగేషన్ మంత్రిని, రెండు సీఎం గారిని. సీఎం గారిని కలిసినప్పుడు మొట్టమొదటి చెప్పింది నగర పంచాయతీ మోపూరు, ఇసుకపల్లి, మోపూరు, సింగపేట, అల్లూరు మూడు కూడా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రైతులు, రైతుకు సంబంధించినటువంటి కూలీలు, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్న హ్యామ్లెట్స్ అన్నీ కూడా గిరిజన కుటుంబాలతో నిలయమైనటువంటి అల్లూరు ఈ రోజు నగర పంచాయతీగా మార్చినందువల్ల ఉపాధి హామీ కోల్పోయినటువంటి పంచాయతీగా ఈరోజు మిగిలిపోయింది. పేదవాళ్ళు పేదవాళ్ళుగా మిగిలిపోతున్నారు. ఇమీడియట్లీ దీన్ని నగర పంచాయతీ నుంచి గ్రామ పంచాయతీగా మార్చమని ముఖ్యమంత్రి గారికి అల్లుడుగా నా బాధ్యతలో మొదటి కర్తవ్యాన్ని స్టార్ట్ చేశాను. తప్పకుండా అతి తొందరలోనే ఈ మూడింటిని మళ్ళా పంచాయతీ గ్రామాలుగా మార్చి ముందు ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చి పేదలందరూ కూడా నిరంతరం కూడా పని కల్పించే దాంట్లో మొట్టమొదటి బాధ్యత తీసుకున్నానని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తాను.